చోళరాజుల ప్రభావాన్ని చెప్పాలంటే అక్కడున్న ప్రజల జీవిత విధానాన్ని, ఆ రాజ్యంలోని నగరాల వైభవాన్ని ముందు పరిశీలించాలి. దాదాపు ఆ రాజ్యంలోని పలు నగరాలు వైభవోపేతమైన జీవితాలు గడిపేవారితోనే కాకుండా ఆధ్యాత్మికతలో ఆ దైవాన్ని సైతం మెప్పించగలిగే వారితో నిండి ఉన్నాయి. ముఖ్యంగా అక్కడున్న అతిపెద్ద భవనాలలోని ఒక భవంతిలో పరవాయి అనే శివభక్తురాలుండేది. ఈ మహాభక్తురాల జీవనం సాగించే భవంతి మీద ఉన్న ఒక చిన్న రహదారిపైనే సాక్షాత్తు పరమశివుడే సుందరమూర్తికి దూతగా రెండుసార్లు వచ్చిపోవడం జరిగింది. ఇంతకంటే అద్భుతమైన దివ్యమైన సంఘటన ఇంకేముంటుంది? ఇంతకీ ఈ సుందరమూర్తి ఎవరంటే అరవై మూడు నాయనార్లలో మొదటి వ్యక్తియే ఈ సుందరమూర్తి. పరవాయి నివసించే నగరానికి రాజు మాననీతి చోళుడు. ప్రజల్ని తన కన్నబిడ్డల్లా చూసుకుంటూ ధర్మబద్ధమైన పాలన సాగిస్తుండేవాడు. ఆయన పాలనలో ధర్మం నాలుగు పాదాల మీద నడిచేది. యథా రాజా తథా ప్రజ అన్న విధంగా ప్రజలు కూడా న్యాయంగా తమ జీవితాలను సాగిస్తుండేవారు. భగవంతుడు కూడా తన నిజమైన భక్తులకే కఠినమైన పరీక్షలు పెడుతుంటాడు. వాటిలో విజయం సాధింపజేసి తానున్నానని నిరూపించుకుంటూ ఉంటాడు. ఒకరోజు మాననీతి చోళుని కుమారుడు విహారయార్థం రథం ఎక్కి వెళుతున్నాడు. రాజబిడ్డ దురదృష్టమో లేక రాజు ధర్మపాలనకు పెట్టిన పరీక్షయో తెలియదు కానీ రథం సాగుతున్న వేళలోనే చెంగు చెంగున ఎగురుకుంటూ వస్తున్న లేగదూడ అడ్డంగా వచ్చింది. అంతే, అప్పటి వరకు హాయిగా గెంతుతూ కేరింతలు కొడుతున్న ఆవుదూడ రథచక్రం కింద పడి నలిగి ప్రాణాలు కోల్పోయింది. ఈ విషాద సంఘటనను చూసి ఆవేదన చెందుతూ తల్లిగోవు కన్నీరు కారుస్తూ కదలక మెదలక పడుండిన తన బిడ్డ చుట్టూ తిరుగుతోంది. రాజకుమారుడు ఆవు పడుతున్న వేదనను చూశాడు. తాను ఘోరమైన తప్పిదం చేశాననుకున్నాడు. ధర్మబద్ధంగా న్యాయం తప్పకుండా పాలించే తన తండ్రి పాలనకు మాయని మచ్చ తెచ్చే పని చేశానని కుమిలిపోతున్నాడు. ఈ పరిస్థితుల్లో ఏం చెయ్యాలో తెలియలేదతనికి. కానీ ఏదో చెయ్యాలి, ఆవుకు న్యాయం చేయాలి. కానీ ఎలా చెయ్యాలి అనే ప్రశ్న అతని మనస్సును తొలిచేస్తోంది. వేద పండితుల్ని, జ్ఞానుల్ని సంప్రదించి ఇప్పుడు తానేం చెయ్యాలో కనుక్కునేందుకు బయలుదేరాడు. ఇదిలా ఉంటే ఆవు తన దీనావస్థను మహారాజుకు విన్నవించుకుందామని ఊరి మధ్యలో కట్టిన ధర్మగంటను అదే పనిగా మోగించసాగింది. తన రాజ్యంలో ఎవరికేమన్యాయం జరిగినా తక్షణమే తనకు తెలిసేలా ధర్మగంటను ఊరి మధ్యలో కట్టించాడు మాననీతి చోళుడు. ఇప్పుడు ఆవు ధర్మగంటను మోగిస్తోంది. ఈ ధర్మగంట నుంచి వెలువడే శబ్దం రాజు చెవికి పడింది. ఎవరికేం అన్యాయం జరిగిందో తెలుసుకురమ్మని భటుల్ని పంపించాడు మహారాజు. గంటను మోగించేది ఒక మూగజీవి అయిన ఆవు అని తెలుసుకున్నాడు. అసలు ఆ గోవుకు జరిగిన అన్యాయం ఏమిటో తెలుసుకురమ్మని మంత్రుల్ని ఆజ్ఞాపించాడు. ఆవుకు జరిగిన అన్యాయానికి రాజకుమారుడే కారణమని తెలిసింది. ఇప్పుడేం చేయాలి? ఏం చేసి గోమాతకు సరైన న్యాయం చేయాలి?
అసలేం చేసినా ప్రాణాలు కోల్పోయిన గోశిశువు తిరిగి వస్తుందా? ఏం చెయ్యాలో చెప్పి ఈ ధర్మ సంకటం నుంచి నన్ను బయటపడవేయమని రాజు ఆస్థాన పండితుల్ని, విద్వాంసుల్ని కోరాడు. వారు చాలాసేపు చర్చించుకుని మహారాజా! మీరేమీ విచారించకండి. ఇందుకు తగిన ప్రాయశ్చిత్తం చేసుకుంటే గోవుకు న్యాయం జరిగి మీకు స్వస్థత చేకూరుతుంది అని చెప్పారు. అందుకు సమాధాన పడలేదు మహారాజు. పండితోత్తములారా! మీరు చెప్పినట్టు నేను ప్రాయశ్చిత్త విధిని నిర్వహించుకుంటే ఆ లేగదూడ ప్రాణం పోసుకుంటుందా? ఆవుకు బిడ్డ సుఖం దక్కుతుందా? అన్నాడు మహారాజు. మీరేమో ప్రాయశ్చిత్తం చేసుకుంటే సరిపోతుంది అంటున్నారు. అదెలా సాధ్యం? అలా చేస్తే నా వంశ మూలపురుషుల ముందు నేను తలదించుకోవలసిన పరిస్థితి వస్తుంది. వారంతా ధర్మ న్యాయబద్ధమైన పాలన అందించడంలో ఏనాడూ వెనకడుగు వేయలేదు. ఇప్పుడు నా కుమారుని వంతు వచ్చేసరికి ఇలా ప్రాయశ్చిత్తంతో సరిపెట్టుకుంటే ధర్మం తప్పిన వాణ్ణవుతాను. కాబట్టి వెంటనే నా కుమారుణ్ణి అదే రథచక్రాల కింద పడవేసి తొక్కించమని మంత్రిని ఆదేశించాడు. మంత్రి ఇలా చెప్తాడు. అవసరమైతే నా ప్రాణాలనైనా వదులుకుంటాను కానీ ఇంతటి కఠినమైన శిక్షను నా చేతులతో నేను విధించలేను. క్షమించండి మహారాజా! అని చెప్పి వెంటనే తన ప్రాణాలను తీసుకుంటాడు మంత్రి సొత్తముడు. చేసేదేమీ లేక చివరకు రాజే తన కుమారుని వద్దకు వెళ్ళి అతణ్ణి అదే రథచక్రాల కింద పడవేసి రథాన్ని లాగించాడు. అంతే, రాజకుమారుడు మరణించాడు. ఆ రాజు ధర్మ దీక్షకు మెచ్చుకుంటూ దేవతలు ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిపించారు. అదే సమయంలో వృషభవాహనుడైన పార్వతీ పరమేశ్వరుడు రాజు ముందు ప్రత్యక్షమై రాజా! నీ ధర్మపాలనకు, స్వచ్ఛమైన పరిపాలనకు ఎంతగానో సంతసించాను. ఇదంతా నేను కల్పించిన మాయానాటకం. చనిపోయినట్టు మీకు కనిపించిన ఆవు ధర్మధేనువు. నీవు బాధపడవలసిన అవసరం లేదు అని చెప్పాడు శంకరుడు. ఆ చంద్ర తారార్కం నీవు అంతులేని సుఖ సంతోషాలను అనుభవించి అంత్యంలో నా సన్నిధానికి చేరుకుంటావు అని వరాన్నిచ్చి అక్కడి నుంచి అంతర్ధానమయ్యాడు. శంకరుడి లీలా విశేషం చేత చనిపోయిందనుకున్న లేగదూడ చెంగు చెంగున ఎగురుకుంటూ తన అమ్మ దగ్గరకు చేరుకుంది. మరణించిన మంత్రి, రాజకుమారుడు కూడా లేచి కూర్చున్నారు. ప్రాణాలతో లేచి వచ్చిన కుమారుణ్ణి చూసి తన అక్కునకు చేర్చుకుని శిరస్సును ముద్దాడాడు ఆ మహారాజు. పరమేశ్వరుడు తలుచుకుంటే చేయలేని కార్యమంటూ ఏదైనా ఉంటుందా? ఆయన దయుంటే చనిపోయిన వాళ్ళు కూడా ఊపిరి పోసుకుంటారు. లేకపోతే జీవించవలసిన వారు సైతం క్షణాల్లో కళ్ళు మూస్తారు. ఇదే శివలీల.